హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో జొన్నపిండితో జంతికలు చేశాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుంది. అసలు నేను ఎలా చేశాను, ఎంత క్వాంటిటీ తీసుకున్నాను జొన్నపిండి అనేది చూపిస్తాను రండి. దీనికైతే ముందుగా మనం పిండి ఉక్కపెట్టుకోవాలి. అందుకని వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను నేను. ముందు స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేస్తే మరుగుతూ ఉంటాయి కదా, అంతవరకు మనం పిండిని జల్లించుకోవచ్చు. 4 గ్లాసుల జొన్నపిండికి 2 గ్లాసుల వరకు బియ్యపిండి వేశాను. వట్టి జొన్నపిండితో జంతికలు చెయ్యొచ్చో లేదో మరి నాకు తెలీదు. ఇంతకుముందు అయితే నేను 1 గ్లాసు జొన్నపిండికి 1 గ్లాసు బియ్యపిండి వేసి 2 సమభాగాలుగా తీసుకుని వేశాను. అవి కూడా చాలా గుల్లగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు కొంచెం జొన్నపిండి ఎక్కువ వేసి బియ్యపిండి తక్కువ వేసి చేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి గుల్లగాని. హెల్త్కి కొంచెం మనకి జొన్నపిండి మంచిదంటారు కదా, అందుకనేసి సంక్రాంతి అంటే తప్పదు కదా, పిండి వంటలు చేసుకోవాలి. అందులోనూ కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పి ఇప్పుడు కొంచెం ఈ రెండింటిని కలిపి మిక్స్ చేసి నేను జంతికలు వేశాను. బాగా వచ్చాయి గుల్లగాని, అందుకే వీడియో తీసి చూపిద్దామని చూపిస్తున్నాను. వీటిలోకి సరిపడా సాల్ట్ 2 స్పూన్ల వరకు వేసానండి. మన రుచికి సరిపడ్డట్టుగా వేసుకోవాలి. మేము కొంచెం తక్కువే తింటాము, అందుకని నేను కొద్దిగా కారం ఉప్పు తక్కువే వేసాను. మీకు కొంచెం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. వాము కూడా వేసుకోవాలి 2 స్పూన్లు. అలాగే కారం కూడా 2 స్పూన్ల వరకు వేసాను. ఇందులోకి మెయిన్గా మనం వేసుకోవాల్సింది బటర్ అండి. బటర్ ఒక 50 గ్రాముల వరకు వేసుకోవాలి కేజీ పిండికి. నేను ఇంట్లో తయారు చేసి పెట్టిన వెన్నపూస వేస్తున్నాను. ఇవి నువ్వులు, ఇవి నాటు అనమాట. పొలాల దగ్గర అమ్ముతుంటే తీసుకున్నాను, అందుకని కడిగేసి పెట్టాను ముందు. ఇవైతే ఒక కప్పుడు వరకు తీసుకున్నాను. నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా కమ్మగాని. మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. నేను చాలానే వేసాను అనమాట. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి, పిండిలోకి అన్నీ బాగా కలవాలి. లేదంటే ఉప్పు అక్కడక్కడ ఉప్పు కారం ఉండిపోతాయి అన్నమాట. అందుకనేసి బాగా పిండిని బాగా కలపాలి. చాలామంది నీళ్ళల్లో కూడా వేస్తారు. నీళ్ళు కొలత పెట్టుకొని తీసుకున్నట్టయితే కనుక అందులో వేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నాకు ఇలాగే అలవాటు అనమాట. మనం నీళ్ళు ఎక్కువ తక్కువ అవుతాయి కదా, మళ్ళీ తక్కువ అవుతుందేమో అని చెప్పి ఇందులోనే వేసి కలిపేస్తాను నేను.
పిండి బాగా కలవాలి. వెన్నపూస అన్నీ బాగా కలిసిన తర్వాత ఇలా మధ్యలో గుంటలా చేసుకుని వేడి నీళ్ళు, మసులుతున్న నీళ్ళు వేసుకోవాలండి. గోరువెచ్చటి నీళ్ళు కాదు, బాగా సలసలా మసులుతున్న నీటిని వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే పిండి ఎక్కువ నానిపోకూడదు అనమాట. నానిపోతే ఆయిల్ లాగేస్తుంది, అందుకని. ఇందులో కూడా నీళ్ళు ఎక్కువగా పోసేయకూడదు, వేడి నీళ్ళు కదా అని గరిటె పెట్టి కలుపుతున్నాను నేను. తడి పొడిగా పిండి ఉండేటట్టు కలుపుకోవాలి, పొడి పొడిగానే. పిండి ఉక్కబెట్టడం అంటారు కదా, ఇదనమాట. ఇది గిన్నెలో వేసేసుకుని వేడి చల్లారకుండా మూత పెట్టేసుకోవాలి. నాకు చూపించడం కోసమని నేను దీంట్లో కలిపాను, లేదంటే ఏదన్నా గిన్నెలో కలిపేసుకుని ఆ గిన్నె మీద మూత పెట్టేసుకున్నా సరిపోతుంది. దీన్ని ఇలా వదిలేస్తే చల్లారిపోతుందండి, అందుకనేసి నేను గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను. చూడండి, పిండి ఇలా తడిపొడిగా ఉండాలి. ఇందులోకి నీళ్లు ఎక్కువ వేసేయకూడదు అనమాట. మనం కొద్ది కొద్దిగా తీసుకుని పిండిని కలుపుకోవాలి మళ్ళీ విడిగానే. నేను వేరే గిన్నెలోకి వేసేసుకుని మూత పెట్టేసుకుంటాను. సరిపడినంత ఉంచుకుంటానమాట. మనకి వాయికి సరిపడా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉంచుకున్న పిండిలోకి కొద్దిగా నీళ్లు, అంటే చాలా అంటే చాలా తక్కువ అండి. ఇందులో ఆల్రెడీ వేడిగా ఉంది కదా, వాటర్ ఉంటాయి, పిసికితే మనకి సరిపోతుందన్నమాట. అందుకని 2-3 స్పూన్లు అలా వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి జారుగా అయిపోకూడదు. జారుగా అయిపోతే ఆయిల్ లాగేస్తుంది, మనకి జంతికలు కూడా గుల్లగా రావన్నమాట, మెత్తగా వచ్చేస్తాయి. పిండిని బాగా కలుపుకోవాలి. వెన్నపూస వేసాం కదండి, అస్సలు చేతికి అంటుకోదనమాట. మనం ఇలా బాగా పిసికినట్టయితే అస్సలు చేతికి అస్సలు అంటుకోదు. అలాగే అయితే కరెక్ట్గా మనం నీళ్లు సరిపోయినట్టు. ఇప్పుడు జంతికలు వేసుకునేది తీసుకుని దాని లోపల ఆయిల్ రాయాలి. నా దగ్గర ఇది ఎప్పటి నుంచో ఉందండి, స్ప్రింగ్ అనమాట. దానికి సరిపడినంత పిండి పెట్టేసుకోవాలి. పెట్టుకుని మూత క్లోజ్ చేసుకోవాలి గట్టిగాని. అసలు చూడండి, చేతికి పిండి అంటుకోలేదు, కరెక్ట్గా కలిసిందనమాట పిండి.
నేనైతే డైరెక్ట్గా అందులోనే పిండేస్తానండి. ఇప్పుడు ఎవరైనా పిల్లలు వేయడానికి భయపడతారు కదా అందులోని, అలాంటప్పుడు ఇలాంటి చట్రం కొంచెం నూనె రాసుకొని దానిపైన మనం ముందుగా వేసుకుని దాంట్లో వదిలేస్తే సరిపోతుంది. మనకి తినడానికి ఒక్కొక్కటి తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఓపిక లేని వాళ్ళు డైరెక్ట్గా అందులో కూడా వేసేసుకోవచ్చు. లేదంటే ఒక క్లాత్ వేసుకుని ఆ క్లాత్ మీద ఇవన్నీ లైన్గా వేసేస్తూ ఉంటే, ఒకళ్ళు ఇద్దరు ఉన్నట్టయితే కనుక ఒకళ్ళు అలా వేసేస్తూ ఉంటే ఒకళ్ళు వేయించేయచ్చు, ఈజీగా ఉంటుంది. తొందరగా కాలిపోయాయండి. మనకి బియ్య పిండితో చేసిన మురుకుల కన్నా కూడా ఈ జొన్న పిండితో చేసిన murukulu చాలా తొందరగా కాలిపోయాయి, వేగిపోయాయి అన్నమాట. చాలా ఈజీగా అనిపించింది నాకు. నాకు బియ్య పిండితో చేసినవి అయితే టైం పడుతుంది కదా బాగానే కాలడానికి, ఇవైతే చాలా తొందరగా కాలిపోయాయి. టేస్ట్ మాత్రం బాగుందండి, చాలా బాగుంది. అలా వాయి వాయికి మనం పిండి తీసుకుని కలుపుకోవాలి, కలుపుకొని వేసేసుకోవాలి. నాకు ఈ పిండి మొత్తానికి ఒక గంట టైం పట్టింది అంతే, చాలా తొందరగా అయిపోయాయి. నేను ఎక్కువగా బియ్య పిండితోనే చేస్తానండి, జొన్న పిండితో చేయలేదు, ఇదే చేయడం అన్నమాట. ఇంతకుముందు కూడా చేశాను, ఒకటికి ఒకటి కలిపాను. బియ్య పిండి ఒక గ్లాస్ తీసుకుంటే జొన్నపిండి ఒక గ్లాస్ అన్నమాట. చూడండి, డైరెక్ట్గా ఇలా నూనెలో కూడా వేసేసుకోవచ్చు. నాకైతే ఇదే ఈజీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎలాగూ మనం తినేటప్పుడు చించుకుంటాం కదా, ఇంకా అంత శ్రమపడి చిన్న చిన్నవి చేసుకోవడం కన్నా ఇలా ఒకసారి వేసేస్తే సరిపోతుందని మా అమ్మ ఇలాగే వేసేది చిన్నప్పుడు, నాకు అలాగ అలవాటు అనమాట. ఇలా అయితే తొందరగా కూడా అయిపోతుంది. అంతేనండి, అయిపోయాయి జొన్న జంతికలు, జొన్న పిండితో జంతికలు murukulu. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా జొన్నపిండి. మీరు చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching.